జై శ్రీరామ్. Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపుల ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఒక మారు నా ధన్యవాదములు, నమస్కారములు తెలియజేసుకుంటూ ఈ భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం ఇక్కడ ప్రస్తావించుకుందాము. అమ్మంటే అమ్మే, అమ్మంటే ప్రేమ, త్యాగం, సేవ, అమ్మంటే సహనం. అది కాకుండా అమ్మ స్థానం హిమగిరిలా అతి మహోన్నతమైంది. ఈ భూమిలో భూమిపై అమ్మను మించిన దేవతే లేదు. పిల్లల ప్రతి విజయం వెనుక పరోక్ష ప్రేరణ కన్నతల్లిదే అని మనం తెలుసుకోవాలి. పుత్రోత్సాహం తండ్రిదైనా పుత్ర విజయం మాత్రం తల్లిదే అని మనం గుర్తెరగాలి. అది కాకుండా భూప్రదక్షిణ ఆరుసార్లు, సముద్ర స్నానాలు వంద సార్లు, కాశీయాత్ర పదివేల సార్లు చేస్తే లభించేటంత పుణ్యం తల్లికి ఒక్కసారి వందనం చేయటంతోనే లభిస్తుంది అని మన నీతి శాస్త్రాలు, మన యొక్క పురాణాలు, వేదాలు మనకి ఘోషిస్తున్నాయి. మనం ఎంతో శ్రమకోర్చి ఎన్నోసార్లు నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేస్తూ ఉంటాం. కాశీయాత్ర కూడా ఈ రోజుల్లో ఎన్నోసార్లు కాశీకి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని వస్తూనే ఉన్నాం. కాకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మని మర్చిపోతాం. ఇంట్లో ఉన్నటువంటి తల్లి ప్రథమ దైవం. ఆ తల్లికి ఒక్కసారి వందనం చేస్తే చాలు, ఇంకా మన జ జన్మ ధన్యమైనట్లే. ఎందుకంటే మన శాస్త్రాలు అన్నీ కూడా చక్కగా ఇలా చెప్తున్నాయి, అమ్మకి వందనం చేయండి, అమ్మని గౌరవించండి అని. ఈ విధంగా మనకి ఎన్నో విషయాలు మనకు బోధ చేస్తున్నాయి. అయితే మనం ఇంకా చెప్పుకోవాలంటే అమ్మ గురించి జగద్గురువులైనా సరే, మహా సామ్రాజ్యనేతలైనా సరే, ప్రపంచాన్ని సాధించగల శాసించగల నేతలైనా సరే, వీరాది వీరులైనా కూడా తమ తమ శక్తి సామర్థ్యాన్ని మరిచి వారందరూ కూడా పసిపిల్లలై ఒదిగేది అమ్మ చల్లని ఒడిలోనే. అది కాకుండా సామాన్యుడు తన బాధ్యతలతో ఒడిదులు ఒడిదుడుకులతో నలిగిపోతూ ఉంటాడు. వాటన్నిటినీ మరిపించి చేయూతనిచ్చి కన్నా నీకు నేనున్నాను అంటూ అనుక్షణం నీడై నిలిచేది అమ్మ తోడు మాత్రమే. అది కాకుండా మనం ఇంకా తెలుసుకోవాలంటే జనన మరణాలు లేనటువంటి నిరంక నిరాకార పర పరబ్రహ్మం కూడా సాకారం దాల్చాలంటే నవమాసాలు మోసి ప్రసవ వేదన అనుభవించి ఆయనకు కూడా అటువంటి నిరాకార పరబ్రహ్మానికి కూడా జన్మనిచ్చేది అమ్మే.
మనకందరికీ తెలుసు, శ్రీరామచంద్రమూర్తి కౌసల్యాదేవి గర్భం నుంచి జనించాడు. ఆమె నవమోస నవమాసాలు మోసి కనింది. ఆ కౌసల్యమాత శ్రీరామచంద్రుని ఈ విధంగా దీవించింది. స్కందస్య భగవాన్ దేవః సోమస్య సహ బృహస్పతిః శైలాః సర్వే సముద్రాశ్చ రాజా వరుణ ఏవ చ త్రీన్ విక్రమాన్ ప్రక్రమతో విష్ణోరమిత తేజసః యదాసి మంగళం రామ తత్తే భవతు మంగళం. శ్రీరామచంద్రమూర్తి అరణ్యాలకు వెళ్ళే సమయంలో కౌసల్యమాత శ్రీరామచంద్రుడికి ఈ విధంగా చక్కగా దీవించి పంపుతుంది. నాయనా, నీకు అన్ని సర్వమంగళాలు కలగాలి. కుమారస్వామి, చంద్రుడు, బృహస్పతి, సప్తర్షులు, నారదుల వారు, పర్వతాలు, సముద్రాలు, వరుణుడు, భూమ్యాకాశాలు, సమస్త గ్రహాలు అవన్నీ కూడా నిన్ను వనవాస కాలంలో రక్షించుగాక అని ఆమె ఆశీర్వదిస్తుంది. మూడు అడుగులతో ముల్లోకాలని ఆక్రమించినటువంటి శ్రీ మిష్ శ్రీ మహావిష్ణువు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించినటువంటి మంగళాలన్నీ కూడా నీకు చే నీకు లభించుగాక అని ఆశీర్వదిస్తుంది. ఆ విధంగా ఆ తల్లికి శ్రీరామచంద్రమూర్తి ప్రణమిల్లుతూ ఉంటే కౌసల్యమాత ఈ విధంగా ఆశీర్వదనం చేసి శ్రీరామునికి సదా రక్షయై విజయాన్ని చేకూర్చాలని ఆ వనవాసానికి పంపుతుంది. ఆ విధంగానే శ్రీరామచంద్రమూర్తి తల్లి ఆశీర్వచనాలు స్వీకరించి చక్కగా విజయంతో మళ్ళీ తిరిగి వెనక్కి వస్తారు. అది కాకుండా మనం శ్రీ శ్రీమద్ భాగవతం చూసినట్లయితే కనుక అదితి తన బిడ్డలైన దేవతల్ని రాక్షసులు హింసిస్తూ ఉంటారు. వారి క్షేమం గురించి, దేవతల యొక్క క్షేమం గురించి ఆమె శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తుంది. భవది అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ అదితికి ఈ విధంగా చక్కగా వరమిస్తాడు. ఏమని వరమిస్తాడు? భవదీయ గర్భమున తేజోమూర్తినై జన్మించదన్ నాకున్ వేడుక పుట్ట నీ సుతుడనై నర్తించి వర్తింపగాన్ నా రూపము మానసించి నళినీ గర్భాగారంబు వచ్చి చొచ్చెద గారమున పెంపువమ్మ కరుణన్నన్నున్ అని శ్రీ మహావిష్ణువు ఈ విధంగా ఆ తల్లికి ఆనతిస్తారు. అమ్మా, నేను నీ కడుపులో నీ చే తేజోమూర్తినై నీ కడుపు నుంచి నేను జన్మిస్తానమ్మా, నీ ఒడిలో ఆడుకుంటానమ్మా, నాకెంతో మక్కువగా ఉందమ్మా, నా రూపాన్ని నువ్వు గర్భం దాల్చినప్పుడు నా రూపాన్ని సదా తలుచుకుంటూ ఉండు, నీ గర్భాన నేను చేరుతాను, అప్పుడు గారాబంతో కనికరంతో నన్ను కాపాడమ్మా అని ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ఆ తల్లికి ఆనతిస్తాడు. అది అలా ఆ విధంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే పసిపిల్లవాడే అమ్మ ప్రేమని, గారా గారాబాన్ని, రక్షణని, అమ్మ ఒడిని కోరుకున్నాడు. అసలు అమ్మ అమ్మేనా? కాదు. అమ్మగా తనను తాను మరుగుపరుచుకునే ఒక శక్తి స్వరూపుడని మనం తెలుసుకోవాలి. ఆమె ప్రేమమయి, కారుణ్యమూర్తి, తొలి గురువు, త్యాగమయి. తన రక్త మాంసాలనిచ్చి ప్రాణవాయువునిచ్చి జన్మనివ్వటమే కాక తన ప్రార్థనలతో తల్లి ఏం చేస్తుంది? జన్మ ఇవ్వడమే కాదు, సదా తాను బతుకున్నాళ్ళు తన పిల్లలకి ప్రార్థన చేస్తూనే ఉంటుంది. తన ప్రార్థనలతో, తపస్సుతో, భగవదారాధనతో, దృఢ సంకల్పంతో ఆవిడ జగద్గురువులని, మహావీరులను ఈ భూమికి అందించగల శక్తి స్వరూపిణి ఆవిడ. తన యొక్క ప్రార్థనలతో అలా ఎంతోమందిని ఇప్పటిదాకా జగద్గురువుల్ని, మహావీరుల్ని భూమికి అందించినటువంటి అందించినటువంటి తల్లులు ఎంతోమంది మన సనాతన ధర్మంలో, మన పురాణాల్లో, మన వేదాల్లో ఇవన్నీ కూడా చెప్పబడి ఉన్నాయి. ఈ రోజుల్లో కూడా చరిత్ర చూసినట్లయితే, చరిత్ర పుటలు తిరగేసినట్లయితే ఎంతోమంది మహనీయ మహనీయమూర్తులైనటువంటి స్త్రీమూర్తులు ఈ భూమి మీద ఎంతోమందికి చక్కటి వారికి జన్మనిచ్చారు. జ అటువంటి జన్మనిచ్చి మహనీయులైనటువంటి వారికి జన్మనిచ్చినటువంటి అమ్మలు శక్తి స్వరూపిణులు. ప్రేమానురాగాలతో, సహనంతో పిల్లల్ని కనుపాపలా కాపాడుతూనే ఉంటారు. వాళ్ళని పెంచి వాడు వాళ్ళ చేత అడుగులు వేయించి కడుపారా తినిపించేటటువంటి ప్రేమమయి అమ్మ. అయితే అమ్మ గర్భంలో తన్నినా, జన్మనిచ్చాక మలమూత్రాదులను శుభ్రం చేసేటప్పుడైనా, అల్లరితో మారం చేస్తున్నా, ఎన్ని రకాలుగా బాధపెట్టినా కూడా సహనంతో తాను కన్ను మూసే వరకు అమ్మ విసుగు చెందక, అలసిపోక సేవ చేసే సేవ చేస్తూనే ఉంటుంది. అటువంటి కారుణ్యమూర్తి అమ్మ. అయితే అమ్మ అమ్మ పెంచడమే కాదు, ఆమె తొలి గురువు. పిల్లలందరికీ కూడా తొలి గురువు ఎవరు అంటే అమ్మ అమ్మే. ఆదర్శాలని, సంస్కారాలని, విలువలని, మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శక్తిని అందించి ఉన్నతమైన వ్యక్తిత్వంతో తన పిల్లలు తీర్చిదిద్దబడాలని అమ్మ తాను జన్మనిచ్చిన తన బిడ్డ జన్మనిచ్చినప్పటి నుంచి తన బిడ్డకి తాను కన్ను మూసే వరకు ఆ విధంగా పిల్లల్ని సరియైన దారిలో తీర్చిదిద్ది తీర్చిదిద్దాలని ఒక తాపత్రయంతో ఆమె సదా ఎల్లప్పుడూ గురువుగా ఉంటూ పిల్లల్ని ముందరికి నడిపిస్తూ ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళైనా సరే తల్లికి ఒక తాపత్రయం, తన పిల్లలు కూడా మంచి దారిలో ఉండాలని, సంస్కృతి సంప్రదాయాల్ని పాటించాలని, శుచిని శుభ్రాన్ని పాటించాలని, దైవ మార్గంలో నడవాలని, ఆధ్యాత్మ శక్తిని, లౌకిక విద్యని, ఆధ్యాత్మిక విద్యని వారు అభ్యసించి ఉన్నతంగా తీర్చిదిద్దబడాలని తల్లి తాపత్రయపడుతూనే ఉంటుంది తాను బ్రతికినన్నాళ్ళు. అది కాకుండా తన ప్రాణాలు ఇవ్వటానికైనా కూడా సిద్ధపడుతుంది అమ్మ. అయితే మనం ఇంకొక ఉదాహరణ కనుక మనం చూసినట్లయితే మన పురాణాల్లో సీతమ్మ సీతామాతని కనుక మనం చూసినట్లయితే ఆమె త్యాగమయి తన తన బిడ్డల కోసం ప్రాణాలు ఏమైనా ఇవ్వటానికి సిద్ధపడేట త్యాగమయి ఆ సీతమ్మ తల్లి రాజధర్మాన్ని అనుసరించి రా శ్రీరామచంద్రుడు త్యజించిన అటువంటి ఆమె ఆ మహారాజ్ఞి అడవు అడవుల పాలవుతుంది. అడవుల పాలైనప్పటికీ కూడా ముని ఆశ్రమంలో ఆమె తలదాచుకుని ఎంతో కష్టాలకి శ్రీరాముని ఎడబాటుతో కుంగిపోతూనే ఉంటుంది. అటువంటి ఆమె తన యొక్క దుఃఖంలో కూడా చక్కటి కుమారులకి చక్కగా జన్మనిస్తుంది, లవకుశలకి జన్మనిస్తుంది, నిబ్బరంగా నిలుస్తుంది, నిలిచి వారికి విద్యాబుద్ధులు నేర్పిస్తుంది. అటువంటి విద్యాబుద్ధులు నేర్పించి ఆధ్యాత్మికంగా ఆ వారిలో మంచి మంచి ఇది తీసుకొచ్చి ఆమె ఈ లవకుశుల్ని తండ్రికి అప్పగించినటువంటి సీతమ్మ తల్లి. అది కాకుండా భర్త జీజాబాయి సంగతి కనుక మనం చూసినట్లయితే భర్త దూరంగా ఉన్న, రాజ్యం అల్లకల్లోలమైన, తండ్రి సోదరులు హత్యగావింపబడిన, ఆత్మహత్యకి పురుగొల్పే పరిస్థితులు ఎన్నున్నా కూడా అటువంటి సమయంలో అటువంటి పరిస్థితుల్లో కూడా జీజాబాయి నిశ్చల మనసుతో, దృఢ సంకల్పంతో, అచంచలమైన దేశభక్తితో శివాజీకి జన్మనిస్తుంది. ఇచ్చి ఆ శివాజీని ఒక మహాదేశభక్తుడిగా, చక్రవర్తిగా తీర్చిదిద్దుతుంది. అటువంటి మహనీయురాలు జీజాబాయి ఆ తల్లి. అది కాకుండా మనం ఇంకా కనుక కొంతమందిని చూసినట్లయితే, మనం రాణి మదాలస గురించి కనుక మనం చూసినట్లయితే ఆ రాణి మదాలస తనకి తను జన్మనిచ్చిన తన పిల్లలకి గర్భవాస నరకం ఉండకూడదని మళ్ళీ ఆమె యొక్క తలంపు చూడండి ఎంత మంచిదో. పిల్లల్ని కనడమే కాదు, పిల్లల్ని తీర్చిదిద్దడంలో తల్లి యొక్క గొప్పతనం ఉంటుంది. అందరూ కంటారు పిల్లల్ని, ఏం లాభం? కన్న తర్వాత మన బాధ్యత పిల్లల్ని సక్రమంగా తీర్చిదిద్దడం, వారిని సరియైన దారిలో నడిప నడిపించవలసిన బాధ్యత తల్లిదండ్రులు ఇద్దరికీ సమంగా ఉంటుంది. అయితే ఈ యొక్క మదాలస ఎంత ఆలోచించిందంటే తన పిల్లలు మళ్ళీ గర్భవాస నరకం పడకూడదని ఆమె ఏం చేస్తుంది, తన పిల్లలకి జోలపాట పాడుతూనే ఏం చెప్తుంది, వాళ్ళందరికీ కూడా చక్కగాను ఆత్మజ్ఞానాన్ని తన జోట జోలపాటల్లో జోడించి ఆ జోలపాటలతో వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని అందిస్తుంది. ఏమని అందిస్తుంది? నీవు నిత్యుడవు నాయనా, శుద్ధుడవు, నిరంజనుడవు, పంచభూతాత్మకమైన దేహము కావమ్మా, మాయాకల్పిత మనసువు కావు నువ్వు, పరిశుద్ధమైన ఆత్మవు.
మాయలో పడవద్దు అంటూ ఈ విధంగా ఆత్మజ్ఞానాన్ని ఆ పిల్లలకి జోలపాటల ద్వారా చక్కగా రాణి మదాలస అందిస్తుంది. ఆ విధంగా ఆ రోజుల్లో తల్లితో తల్లి తండ్రుల తల్లిలందరూ ఈ విధంగా తమ పిల్లల్ని పోషించేవారు, ఈ విధంగా పెంచి పెద్ద చేసేవారు, ఎన్నో కష్టాలు ఓర్చుకునేవారు. అయితే ఈ రోజుల్లో లేదా అంటే ఈ రోజుల్లో కూడా పిల్ల తల్లులు ఎంతో ఎంతో వారికి కావాల్సినవన్నీ చూస్తున్నారు. కాకపోతే మన విలువల్ని, మన సంప్రదాయాల్ని, మన మన శుచిని, శుభ్రాన్ని, సంస్కృతి సంప్రదాయాల్ని ఇవన్నీ కూడా ఈ లౌకిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా ప్రతి తల్లి కూడా పిల్లలకి అందించవలసిన అవసరం ఈ రోజుల్లో ఇంకా ఎక్కువగా ఉంది, అప్పటికంటా కూడా ఇంకా ఎక్కువగా ఉంది. ఎందుకోసం అంటే రాను రాను ఈ కలికాలంలో పిల్లల యొక్క మేధస్సు కూడా తగ్గిపోతుంది. ప్రతి మానవుడి యొక్క మేధస్సు రాను రాను కలికాలంలో తగ్గిపోతూనే వస్తుంది. ఇది కలికాల ప్రభావం. అందుకోసమని ఇదివరకు రోజుల్లో అంటే కొంతమంది చెప్పకపోయినా కూడా వాళ్ళంతట వాళ్ళ పుట్టుకతో కొన్ని అర్థమైపోయేవి. ఇప్పుడు పిల్లలకి చెప్పవలసిన పరిస్థితి ఉంది, చెప్పాలి కూడాను. చాదస్తంగా చెప్తున్నారు, ఇవన్నీ ఎందుకు మాకు తెలుసు అని అనుకోవాల్సిన అవసరం ఎప్పుడూ లేదు. మళ్ళీ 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 తల్లి చెప్పినా కూడా ఆ పిల్లలు ఆ తల్లి పడే ఆరాటాన్ని గ్రహించి వారు ఆ యొక్క తన మంచికే కదా అమ్మ చెప్తోంది అని తెలుసుకుని ముందరికి నడిచినట్లయితే ఆ పిల్లలు కూడా చక్కగా ఎలా అయితే రాణి మదాలస తన పిల్లలకి జన్మ లేకుండా మరి జ మరి మరి ఒక మారు వారు జన్మ గర్భవాస నరకం ఉండకూడదని ఏ విధంగా తలచిందో అలాగే కూడా ప్రతి తల్లి కూడా తన బిడ్డలకు ఆ విధంగా తలచి ఆ విధంగా తల్లి తాపత్రయపడుతున్న పిల్లలు కూడా తెలుసుకుని అమ్మ చెప్పిన మాటలని చక్కగా వింటూ ముందరికి నడుస్తే చక్కగా చక్కటి పిల్లలు చక్కటి భారతీయ పౌరులుగా తీర్చిదిద్దపడతారు. అందుకోసమని అందరూ కూడా ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అది కాకుండా శకుంతల యొక్క వృత్తాంతాన్ని చూసినట్లయితే ఆమెకి తల్లిదండ్రులు జన్మే ఇచ్చారు, కానీ అడవిలో వదిలేశారు. భర్త నిరాదరణకు కూడా ఆమె లోనవుతుంది, అడవుల్లో నివాసం ఉంటూ ఉంటుంది. అయితే తాను బిడ్డని తన ఒక తను భరతుణ్ణి భరతుడి ఒక బిడ్డకి జన్మనిస్తుంది భరతుణ్ణి. ఆ భరతుణ్ణి భర్త నిరాదరణకు లోనైనా కూడా ఆయన వల్ల తనకు కలిగినటువంటి బిడ్డ అయినటువంటి భరతుణ్ణి ఆమె ఎంతో ఓర్పుతో సహనంతో ఒక మహావీరుడిగా తీర్చిదిద్దుతుంది శకుంతల. అటువంటి మహనీయుడైనటువంటి అటువంటి బిడ్డని భరతుణ్ణి ఆ తండ్రికి అప్పగిస్తుంది. అది కాకుండా ఈ రోజుల్లో మన చరిత్రలో ఒకటి చూసినట్లయితే ఒక సింధుతాయి గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఇంటిలో ఉండి గెంటి వేసేశాడు. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఈ సింధుతాయి రాళ్లతో కొట్టించారు అత్తమామలు వాళ్ళు, పశుపాకలో పడేశారు ఆమె గర్భవతితో ఉంటే. అప్పుడు ఆ సమయంలో ఆ గోవులే, అక్కడ ఉన్న గోడు గోవులే ఆమెకి రక్షణ ఇచ్చాయి. ఇచ్చిన ఇచ్చినప్పుడు ఆ రక్షణతోటే బిజ్జ ఒక బిడ్డకి జన్మనిస్తుంది ఆమె. అయితే ఆమె పడిన కష్టానికి ఆమె ఏమనుకుంటుందంటే ఇటువంటి అనాథలైనటువంటి పిల్లలు ఎంతోమంది ప్రపంచంలో ఉన్నారు. నా బిడ్డకే కాదు నేను తల్లి ప్రేమ పంచాల్సింది, వందలాది బిడ్డలు ఎంతలో ఎంతోమంది తల్లిలు లేని వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా నేను దగ్గరకు తీసుకుని తల్లి లాలించి వాళ్ళందరికీ కూడా విద్యాబుద్ధులనిచ్చి వాళ్ళ జీవితాల్ని నిలబెడతాను అని ఆ విధంగా ఈ సింధుతాయి తన బిడ్డని పెంచడమే కాకుండా ఇంకా ఎంతరో ఎంతోమందికి ఆమె ఒక జగజ్జనినిగా నిలిచిపోయి ఆమె ఎంతోమందికి తల్లి అయ్యి ఆ పిల్లలందరినీ కూడా లాలించి పోషించి పెద్ద చేసి విద్యాబుద్ధులు ఇచ్చింది. ఇటువంటి మనం చరిత్ర పుటల్ని ఇవన్నీ చూస్తే ఇలా ఎంతోమంది ఉన్నారు మహనీయులైనటువంటి ఒక స్త్రీమూర్తులు. ఈ విధంగా అందుకోసమని ప్రతి బిడ్డ కూడా తల్లి యొక్క ప్రేమని తల్లి ఎందుకు చెప్తోందో అర్థం చేసుకుని ఆమె ఎంత ఆరాటపడుతుంది పిల్లల గురించి అనేటటువంటి ఆ విధంగా పిల్లలు కూడా అర్థం చేసుకున్నట్లయితే కనుక తల్లి కూడా ఎప్పటికప్పుడే పిల్లల్ని సరైన దారిలో ఉన్నారో లేదో చూసుకుంటూ ముందరికి నడిచినట్లయితే ఒక మానవతా విలువలు, ఆధ్యాత్మిక విలువలు, ఈ విధంగా చక్కటి విలువలన్నీ కూడా వాళ్ళకి చెప్తూ ఈ పురాణాలు, మహాభారతాలు ఇవన్నీ కూడా చక్కటి విషయాలు మన పురాణాల్లో ఉన్నటువంటి వేదాల విషయాలు కూడా పిల్లలకి అప్పుడప్పుడు చిన్న చిన్నగా అందిస్తూ ఉంటే ఆ బిడ్డలు ఎందుకు చక్కగా తీర్చిదిద్దబడతారు. ఎందుకు తీర్చిదిద్దబడరు? తప్పకుండా మన ఇంట్లో వాతావరణం బట్టే పిల్లలు కూడా తీర్చిదిద్దబడతారు. మన ఇంట్లో వాతావరణం ఒక చక్కగా ఆధ్యాత్మికంగా చక్కగా విలువలతో కూడిన వాతావరణం ఉన్నట్లయితే కనుక పిల్లలు కూడా ఆ విధంగా ప్రేమానురాగాలతో తల్లిదండ్రులు ఉంటూ ఇంట్లో పెద్దవాళ్ళందరితో ప్రేమానురాగాలతో ఉంటుంటే ఆ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఆ ప్రేమానురాగాలు, అనుబంధాలు, ఆ యొక్క ప్రే అవన్నీ కూడా పిల్లలకి తెలిసొస్తాయి. వారు ఆ విధంగానే ముందరికి అడుగులు వేస్తారు. అందుకోసమని పిల్లల పెంపకంలో తల్లులు ఎంతో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే పిల్లలు కూడా పెద్దవుతో పెద్దవుతో తల్లి పడినా తండ్రి పడినా ఆ కష్టాన్ని అర్థం చేసుకుని ఈ విధంగా వారు కూడా అయ్యో వారు మంచి మాట మనకి చెప్తున్నారు కదా అని తెలుసుకుని ముందరికి నడిచినట్లయితే కనుక మనకి చక్కటి పిల్లలు ఈ దేశానికి రాను రాను ముందర ముందర అందించబడతారు అని తెలియచేసుకుంటూ ఇంకా మరికొన్ని విశేషాలు మనం తదుపరి భాగంలో చెప్పుకుందామని తలుస్తూ ఈ విధంగా చక్కటి మహిళలు అంటే కొంతమంది మాతృమూర్తుల గురించి, తల్లుల గురించి మనం ఈ భాగంలో తెలుసుకుందాము. అలాగే మన ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ఆ స్త్రీలందరూ కూడా తాము తల్లులు అయినప్పుడు, అయిన తర్వాత ఈ విధంగా ఇటువంటి మహనీయ మూర్తుల చరిత్రలను అవిని విని ఆ విధంగా తమ బిడ్డలను కూడా తీర్చిదిద్దుకోవాలని అని తలుస్తూ సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.